హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to N R I Inti Chitralu. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే మా ఛానల్లో మీకు American model homes, home decor ideas and N R I lifestyle videos ఉంటాయి. సో మీరు వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడు మీరు మా ఏ వీడియోని కూడా మిస్ అవ్వరు. అండ్ ఈరోజు వీడియోకి వస్తే మేమైతే శాండియాగోకి వెళ్ళాము. ఆ ట్రిప్ మెమరీస్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. శాండియాగోకి వెళ్తూ రోడ్ ట్రిప్లో సీనిక్ డ్రైవ్స్, బీచ్ వ్యూస్, లెగోల్యాండ్లో అడ్వెంచర్స్ అండ్ సీవరల్డ్లో మ్యాజికల్ లైట్స్, ఇలా చాలా చాలా విషయాలు ఉన్నాయి మీకు చూపించడానికి. సో వీడియోని పూర్తిగా చూడండి, don't miss it. శాండియాగోకి వెళ్ళే దారిలో అసలు ఎన్ని విండ్ మిల్స్ ఉన్నాయో చూడండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలు సీనరీ అయితే. కొన్ని లొకేషన్స్ అయితే అసలు ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తున్నాయో. ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో. కొన్ని లొకేషన్స్లో అయితే అసలు ఇలా చాలా ఫాస్ట్గా తిరుగుతున్నాయి. ఇప్పుడైతే శాండియాగోకి అయితే రీచ్ అయిపోయాము. La Jolla Cove వచ్చాము. ఇక్కడైతే పార్కింగ్కే చాలా టైం పట్టేసింది. అసలు ఈ రోడ్ పక్కనే హోటల్స్ ఉన్నాయి బీచ్కి ఎదురుగా. మంచిగా అక్కడ హోటల్ తీసుకుంటే అసలు పార్కింగ్ ప్రాబ్లమే లేదు, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు బీచ్ వ్యూ. మేమైతే ఫీనిక్స్లో ఉంటాము. ఇలా బీచ్ చూసి ఎన్ని రోజులైందో, చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది చూస్తుంటేనే. అసలు చాలా మంచి సీనిక్ వ్యూ అయితే ఉంది ఇక్కడ రోడ్డు మీద నుంచే. వీకెండ్స్ అయితే ఫుల్ జనాలు ఉంటారంట, పార్కింగ్కి అయితే చాలా కష్టం అవుతుందంట. ఈరోజైతే కొంచెం పర్లేదు, వెదర్ కూడా చాలా బాగుంది. మంచిగా అట్లా కూల్ బ్రీజ్ వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది వ్యూ అయితే. ఈరోజు కూడా జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. ఇక్కడ నుంచి చూడండి వేవ్స్ కనిపిస్తున్నాయి, ఎంత ప్లెజెంట్గా అనిపిస్తుందో. ఇక్కడైతే సీ లయన్స్ కనిపిస్తాయి, బట్ మాకైతే ఏం కనిపించలేదు. జనరల్గా అయితే కనిపిస్తాయి. ఆ రోజు మరి వెదర్ వల్ల ఏమో కానీ మాకైతే ఏం కనిపించలేదు. ఈ బీచ్ దగ్గర పైన చాలా పెద్ద పార్క్ ఉంది. అసలు బీచ్ సైడ్ రిలాక్స్ అవ్వాలంటే ఈ ప్లేస్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం మంచిగా పిక్నిక్స్ లాంటివి చేసుకోవచ్చు. చాలా మంచి కూల్గా ఉంది, ప్లెజెంట్ వెదర్ అయితే అసలు చాలా బాగుంది ఈ రోజు అయితే. అసలు సీగల్స్ అయితే ఎన్ని ఉన్నాయో అండి, కొన్ని అయితే అసలు పొడుస్తాయేమో అనిపించింది. ఈ బీచ్ విజువల్స్ అయితే సూపర్ సీనిక్గా ఉంది. వాటర్ అయితే చాలా క్లియర్గా ఉంది అసలు. కొన్ని అయితే చాలా పెద్ద పెద్ద వేవ్స్ వస్తున్నాయి. ఆ వేవ్స్ చూస్తుంటే అయితే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఇక్కడ దగ్గరున్న వాళ్ళు అయితే మంచిగా రోజు వచ్చి బీచ్ దగ్గర ఎంజాయ్ చేయొచ్చు.
మేము మార్నింగ్ టెన్కి అలా స్టార్ట్ అయ్యాము ఫీనిక్స్ నుండి. ఈవినింగ్ ఏమో ఈ La Jolla Cove beach చూసుకుని నైట్కి అయితే సీ వరల్డ్కి వెళ్ళాము. మేము క్రిస్మస్ సీజన్లో వెళ్ళటం వల్ల సీవరల్డ్లో అయితే చాలా బాగా డెకరేట్ చేశారు. సీవరల్డ్లో మొత్తం లైటింగ్స్తో నిండిపోయింది అసలు. ఎన్ని వెరైటీస్ ఆఫ్ లైటింగ్స్ ఉన్నాయో. ఇక్కడ చూడండి ట్రీస్ ఎంత బాగా డెకరేట్ చేశారో. అండ్ ఈవినింగ్ అట్మాస్ఫియర్ అయితే చాలా మ్యాజికల్ ఫీల్ ఇచ్చింది మాకు సీవరల్డ్లో అయితే. సీవరల్డ్లో అదే మార్నింగ్ టైం వెళ్తే కనుక మనకి డాల్ఫిన్ షోస్ ఉంటాయి. ఈవినింగ్ టైం అయితే మేము క్రిస్మస్ టైంలో వెళ్ళటం వల్ల ఇలా లైటింగ్స్ ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి అసలు లైటింగ్స్ అయితే. ఇక్కడ చూడండి ఫొటోస్ దిగడానికి అయితే మంచి స్పాట్ అసలు, చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. అక్కడ చూస్తే ఒక రింగ్ లాగా పెట్టారు లైటింగ్, చాలా బాగుంది. అసలు ఈ ఫ్లెమింగోస్ చూడండి ఎన్ని ఉన్నాయో, ఒకటే దగ్గర ఎన్ని ఫ్లెమింగోస్ చూస్తుంటే చాలా బాగా అనిపించింది. అవి కామ్గా నిల్చుని వాక్ చేస్తూ చాలా క్యూట్గా ఉన్నాయి అసలు. ఇవి చూడండి ఎంత థిన్గా ఉన్నాయో. మనం ఆ పాండ్లో చేయబెట్టి వాటితో ఇంటరాక్ట్ అవ్వచ్చు, చాలా స్మూత్గా ఇంటరాక్ట్ అవుతున్నాయి అవి. కిడ్స్ కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడైతే పెంగ్విన్ సెక్షన్కి వచ్చేసాం. పెంగ్విన్స్ చూడండి ఎంత క్యూట్గా నడుస్తున్నాయో, మంచిగా ఎంటర్టైన్ చేస్తున్నాయి అసలు. కొన్ని అయితే స్విమ్ చేస్తున్నాయి, కొన్ని ఏమో అట్లా నడుచుకుంటూ చాలా బాగుంది అసలు చూడడానికి. అక్కడ ఒక ఐస్తో కూడా పెంగ్విన్ చేశారు చూడండి, ఎన్ని పెంగ్విన్స్ ఉన్నాయో అసలు ఇక్కడైతే. ఆ వాటర్లో కూడా అసలు చాలానే స్విమ్ చేస్తున్నాయి మంచిగా. వాటిని చూస్తేనే చాలా ఫన్నీగా అనిపిస్తుంది. అసలు ఇలా పెంగ్విన్స్ని దగ్గర నుంచి చూస్తే ఎంత బాగుందో అసలు. ఇవి చూడండి భలే స్విమ్ చేస్తున్నాయి అసలు, ఎంత బాగున్నాయో. కిడ్సే కాదు పెద్దోళ్ళు కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఒక వన్ డే మొత్తం ఇక్కడ స్పెండ్ చేస్తే ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. అసలు రోజు ఉండే ఆ డాల్ఫిన్ షోస్ కానీ ఇంకా చాలా టైప్స్ ఆఫ్ షోస్ ఉంటాయి. అవన్నీ చూసుకుంటూ SeaWorld మొత్తం చూడాలంటే ఈజీగా వన్ డే పడుతుంది, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అసలు. ఫైనల్గా వేల్ సెక్షన్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఒక వేల్ అయితే అది అసలు ఏ మూమెంట్ లేకుండా ఉంది. అండ్ దాని కింద నుంచి ఇంకొక వేల్ వెళ్తుంది, మీరు చూసినట్లయితే. అది మన దగ్గరకు వచ్చినప్పుడు చూద్దాం ఎట్లుంటుందో. ఇది చూడండి ఎంత పెద్దగా ఉందో అసలు సైజు వేల్ అయితే. దాని వెనకాల ఇంకొక వేల్ వస్తుంది.
అసలు చాలా పెద్దగా ఉంది. అసలు టూ వేల్స్ని ఇలా చూస్తుంటే భలే అనిపించింది. చూడండి ఎంత పెద్దగా ఉందో అసలు దాని సైజు. అసలు ఇది చూడండి ఎంత దగ్గరగా వెళ్తుందో. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే లెగోల్యాండ్కి వచ్చేసాం. ఇక్కడైతే ఎంట్రన్స్ నుంచే మంచి కలర్ఫుల్ లెగోస్ పెట్టారు. ఎంత బాగా అనిపించినాయో, రకరకాల బొమ్మలు, ప్రతిదీ లెగో బ్రిక్స్తో అసలు ఎంత బ్యూటిఫుల్గా అనిపించిందో. ఇక్కడ చూడండి ఎన్ని లెగో బ్రిక్స్ యూజ్ చేశారో. అండ్ ఇక్కడైతే మేము ఒక చిన్న బోట్ రైడ్కి అయితే వచ్చాము. ఈ బోట్ రైడ్లో మనకు అక్కడున్న లెగో బ్రిక్స్తో ఉన్న స్ట్రక్చర్స్ అన్నీ చూపిస్తారు. ఇదే ఆ బోటు. ఇలా స్లోగా వెళ్తుంటే ఎన్ని కనిపించినాయో. ఇక్కడ చూడండి టార్టాయిస్లు కూడా లెగో బ్రిక్స్తోనే చేశారు. చిన్నోళ్ళ నుంచి పెద్దోళ్ళ వరకు అందరూ ఎంజాయ్ చేసేలాగా పెట్టారు. అసలు చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు లెగోల్యాండ్ అయితే. అదిగోండి అక్కడ అయితే క్రిస్మస్ ట్రీ కూడా లెగో బ్రిక్స్తో చేశారు. ఇది మంచి ఎక్స్పీరియన్స్ అసలు. సీవరల్డ్లో అయితే లైటింగ్స్తో పెట్టారు క్రిస్మస్ ట్రీ, లేదా లెగోల్యాండ్లో అయితే లెగో బ్రిక్స్తో చేశారు. ఇది ఒక మినీ వరల్డే క్రియేట్ చేశారు అసలు లెగోల్యాండ్లో ఈ లెగో బ్రిక్స్తో. కిడ్స్ అయితే అసలు ఎవ్వరు కదలట్లేదు ఆ బొమ్మల దగ్గర నుంచి. ఇక్కడ చూడండి ఎలిఫెంట్ కూడా లెగో బ్రిక్స్తో చేశారు. ఎంత బ్యూటిఫుల్గా ఉందో వ్యూ ఇక్కడ చిన్న పాండ్లో నుంచి అవన్నీ చూస్తూ ఉంటే.
We're now coming up on our diamond construction crew who've been trying to build a bridge here for the last twenty years. You could say they're hard at work or hardly working.
ఈ బోట్ రైడ్ అయితే ఒక గైడెడ్ టూర్ లాగా మనకు అక్కడ కనిపించే ప్రతి లెగోస్ గురించి మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఎన్ని లెగో బ్రిక్స్ పట్టినాయి అనేది. చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది ఇక్కడ నుంచి వ్యూ అయితే. ఇక్కడ చూడండి లండన్ I కూడా పెట్టారు. ఇవి కూడా లెగో బ్రిక్స్ యూజ్ చేసే చేశారు. అసలు చూడండి ప్రతి చిన్నది లెగోస్తోనే డిజైన్ చేశారు. ఇక్కడ పాండాస్ కానీ అక్కడ ఫ్లవర్స్ ప్లాంట్స్ కానీ ప్రతిదీ లెగోస్ యూజ్ చేసే చేశారు, చిన్నవి కూడా. ఇక్కడ చూడండి తాజ్ మహల్ కూడా చేశారు. ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మన తాజ్మహల్ని ఇక్కడ చూస్తే చాలా హ్యాపీగా అనిపించింది. ఇదిగోండి ఐఫిల్ టవర్ కూడా పెట్టారు. ఇది కూడా లెగో బ్రిక్స్ యూజ్ చేసుకునే చేశారు.
ఈ బోట్ రైడ్లో ఈ వాటర్ ఫాల్ కూడా చాలా బాగా అనిపించింది. అసలు ఇదొక చిన్న లెగో ప్రపంచంలా ఉంది. ప్రతిదీ ఎంత డీటెయిలింగ్ కూడా అసలు ఎంత బాగా చేశారో. డీటెయిలింగ్ అయితే అసలు ఎక్సలెంట్గా ఉంది. ఇంత డీటెయిలింగ్ అనేది అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు లెగోల్యాండ్లో. ఇక్కడ చూడండి, Mount Rushmore కూడా పెట్టారు, యుఎస్ ప్రెసిడెంట్ ఫేసెస్ అవి కూడా చూడండి. అసలు ఫేసెస్కి కూడా ఎంత డీటెయిలింగ్ ఉందో, ఎన్ని లెగో బ్రిక్స్ యూజ్ చేశారో వీటిని చేయడానికి. ఈ మినీ విండ్ మిల్స్ చూడండి భలే తిరుగుతున్నాయి. అక్కడ దూరంగా మనకి గోల్డెన్ గేట్ బ్రిడ్జ్ కూడా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, Statue of Liberty దగ్గర నుంచి మ్యాన్హట్టన్ స్కైలైన్ మొత్తం లెగో బ్రిక్స్తో చేశారు. అసలు ఎంత డీటెయిలింగ్, ఎంత నీట్గా వచ్చిందో. ఇది ఒక మినియేచర్ వరల్డ్లా ఉంది అసలు. ఇక్కడ చూడండి, చిన్న బోట్ కూడా పెట్టారు మళ్ళీ ఆ వాటర్లో వెళ్ళటానికి. సో ప్రతిదీ అంత బాగా డిజైన్ చేశారు అసలు. ఇదైతే ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి, క్రిస్మస్ ట్రీ కానీ ఆ ఎలిఫెంట్ కానీ. చాలా రైడ్స్ ఉన్నాయి ఇందులో అయితే. మనం మార్నింగ్ ఓపెన్ చేసే టైంకి వచ్చేస్తే ఈవినింగ్ కల్లా అన్ని రైడ్స్ కవర్ చేయొచ్చు. చాలా క్యూ ఉంటుంది ఒక్కొక్క రైడ్కి. సో మనం ఓపెన్ చేసే టైంకి వచ్చేస్తే అన్ని రైడ్స్ సక్సెస్ఫుల్గా చేయొచ్చు. అసలు రకరకాల బొమ్మలు పెట్టారు అసలు లెగోస్తో. చూడండి, మొత్తం లెగోల్యాండ్ మొత్తం రకరకాల బొమ్మలు, ప్రతిదీ లెగోస్తో చేసినవి. సో ఎంత బాగుందో, మంచి హాయిగా ఎంజాయ్ చేయొచ్చు వన్ డే మొత్తం ఇక్కడికి వస్తే. కిడ్స్ అయితే అసలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తారో. ఇక్కడైతే లైవ్ మ్యూజిక్ ఇస్తున్నారు. నెక్స్ట్ అయితే ఇది ఇంకో రైడ్కి వచ్చేసాము, డీప్ సీ అడ్వెంచర్ రైడ్. ఇది చాలా స్పెషల్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే మనల్ని ఈ సబ్మరైన్స్లోకి పంపిస్తారు. ఇదిగోండి ఇలా ఉంది సబ్మెరైన్ అయితే. మనం క్యూలో ఉంటే మెల్లగా ఒక్కొక్కరిని పంపిస్తున్నారు లైన్లో. అండ్ ఆ సబ్మరైన్లోకి వెళ్ళాకైతే అక్కడ స్క్రీన్ మీద మనకి కొన్ని ఆబ్జెక్ట్స్ ఇస్తున్నారు. ఆ ఆబ్జెక్ట్స్ని మనం వాటర్లో ఎక్కడ ఉన్నాయి అనేది ఐడెంటిఫై చేయాలి. ఇది ఒక ట్రెజర్ హంట్ లాగా, పిల్లలకే కాదు పెద్దోళ్ళకి కూడా చాలా ఫన్ ఉంది.
ఇంకొక మోస్ట్ ఇంట్రెస్టింగ్ పార్ట్ ఏంటంటే ఇక్కడ లెగోస్తో ఒక మినియేచర్ ప్రపంచమే క్రియేట్ చేశారు చూడండి. అపార్ట్మెంట్స్ దగ్గర నుంచి ప్రతిదీ లెగోస్తో క్రియేట్ చేశారు. అపార్ట్మెంట్స్ లాగా, ఇల్లుల్లాగా, రోడ్స్ ఉన్నాయి, బోట్స్ కానీ మనుషుల్ని కూడా లెగోస్తో. అసలు ఎంత టైం పట్టిందో వాళ్ళకి అసలు ఇదంతా క్రియేట్ చేయడానికి. ప్రతిదీ ప్రతి కార్నర్లో మీకు ఒక స్పెషల్ అట్రాక్షన్ ఉంది లెగోల్యాండ్లో అయితే. ఇక్కడ చూడండి బిల్డింగ్స్ కానీ అసలు అపార్ట్మెంట్ కాంప్లెక్స్ లాగా బోట్స్ ఉన్నాయి. చూడండి చూడటానికి హోమ్ డిపో లాగా ఉంది. అసలు ఆ మూవింగ్ ట్రక్స్ కానీ ప్రతిదీ ఎంత రియలిస్టిక్గా ఉందో, అసలు ఏదో లెగోస్తో చేసినట్లేదు, చాలా రియలిస్టిక్గా అనిపిస్తుంది. అదిగోండి ఇందాక మనం బోట్ రైడ్లో చూసిన మ్యాన్హట్టన్ స్కైలైన్ కనిపిస్తుంది ఇక్కడ నుంచి. అదిగోండి వేరే వాళ్ళు అలా బోట్ రైడ్లో వెళ్తున్నారు అవన్నీ చూడటానికి. ఇంకా ఇక్కడ చూడండి వాషింగ్టన్ డీసీ క్యాపిటల్ బిల్డింగ్ ముందు ఒక మార్చింగ్ బ్యాండ్ లాగా మూవింగ్ లెగోస్తో అద్భుతంగా డిజైన్ చేశారు. అక్కడ చూడండి మూవింగ్ ట్రక్స్ పెట్టారు, కోకా కోలా ట్రక్స్ పెట్టారు. అసలు ప్రతిదీ అంత రియలిస్టిక్గా చేశారు అసలు. రోడ్స్ కానీ వెహికల్స్ కానీ ప్రతిదీ అంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఆ బిల్డింగ్స్ కూడా ఆర్కిటెక్చర్ కూడా చూడండి ఈ లెగోస్తో ఎంత బాగా డిజైన్ చేశారో. మేమైతే లెగోల్యాండ్లో ప్రతి అట్రాక్షన్ చాలా ఎంజాయ్ చేసాము. అసలు ప్రతి కార్నర్లో ఒక స్పెషల్ అట్రాక్షన్ ఉందనుకోండి. లెగోల్యాండ్లో అయితే చక్కగా ఎక్స్ప్లోర్ చేసి మేమైతే చాలా టైం స్పెండ్ చేసాము. మేము మార్నింగ్ వచ్చాము, ఈవినింగ్ వెళ్తున్నాము. ఇంకా కొన్ని రైడ్స్ మిగిలిపోయినాయి. అదే మనం కరెక్ట్గా ఓపెనింగ్ టైంకే వస్తే ఏ రైడ్ మిస్ అవ్వం.
కిడ్స్ అయితే ఫుల్ ఎంటర్టైన్ అవుతారు లెగోల్యాండ్లో అయితే. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు అక్కడ పిల్లల్ని చూస్తూ ఉంటే. ఈ రైడ్స్కి అయితే కొంచెం మరీ చిన్నపిల్లలు అయితే లోపలికి వెళ్ళలేకపోతే వాళ్ళని బయట ఉంచవచ్చు. బయట ఆడుకోవడానికి కూడా వాళ్ళకి చాలానే ఉన్నాయి ఎంటర్టైనింగ్గా. మేము మా శాండియాగో ట్రిప్ అయితే ఇలా కంప్లీట్ చేసాము. మీ ఫేవరెట్ పార్ట్ ఏంటి ఇందులో? La Jolla Cove బీచా, లెగోల్యాండా, సీవరల్డా? కమెంట్స్లో చెప్పండి మీకు ఏ పార్ట్ నచ్చిందో. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.